మీ ఎడపల్లి వాళ్ళకు కూడా చెప్పండి, ఇక్కడ రోడ్డు మీద అవుతా ఈజీఎస్ వారితో క్లీన్ చేయించండి, నీళ్లు పోయేటట్టు. ఆ బీటీ రోడ్స్ పోతూ ఉన్నాయి. థర్డ్, ఇప్పుడు మన మున్సిపాలిటీలో స్టార్ట్ చేశారు కానీ ఇప్పుడు జేసీ గారు మేము ఇప్పుడు ఫస్ట్ గ్రామాలలో సిస్టమ్ లేదు. అది ఏమ ఏమంటారు, అటెండెన్స్ చేసే వాళ్ళని ఫీల్డ్ అసిస్టెంట్లని మేట్ మేట్ అంటారా, వాళ్ళ మీద కొద్దిగా యాక్షన్ తీసుకోవాలి. ఇంకోటి మొన్న నుంచి చెప్తా ఉన్నాను, మనం అన్ని సెలెక్ట్ చేయండి, అడిషనల్ అవసరం అంటే ఇద్దాం. ఈడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటప్పుడు డెఫినెట్ చూసుకో చేద్దాం, మున్సిపాలిటీ కానీ ఎక్కడన్నా కానీ నైన్టీన్ ఇంటూ ఫార్టీ సరిగ్గా చెయ్యింది. ఇప్పుడు ఎవరైనా ఉండాలి. ఒకసారి మనం జేసీ గారు మనము రెవెన్యూలలో కొద్దిగా మీరు చేస్తూ ఉన్నారు కానీ ఫీల్డ్ ఇరిగేషన్ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే కాలువలు తీసేసుకుని అన్ని క్లియర్ చేసుకోండి. ఉన్నారా ఇరిగేషన్? అంటే మన ఎడపల్లిలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఆఫీసులకు కూడా భయపట్టిస్తారు. ఊగిన నాది వీళ్ళ మీద కొద్దిగా యాక్షన్ తీసుకోండి. రాష్ట్ర కలెక్టర్ గారు చేంజ్ చేస్తారు, అయిపోతుంది, అంత సెట్ అవుతుంది.
ఎనిమిది వేల ఆరు వందల మంది ఎగ్జామ్స్ రాస్తే బహుశా రెండు వేల రెండు వందల మంది కాడికి ఆరు వందల మార్కులు బదులు ఫైవ్ థర్టీ ఫైవ్ ఎబో వచ్చినాయి. కొందరికి ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ సెవెంటీ కూడా వచ్చినాయి. వాళ్ళని కూడా ఎక్కువ మెరిట్ వచ్చిన వాళ్ళని ఒక ట్వెల్వ్ మెంబర్స్ అంతా కలిసి ఒకటే పిల్లగాడు ఉన్నాడు, వాళ్ళని శాల్వలతో సన్మానం చేసి ఇంకా బాగా చదువుకోండి అని చెప్పినాం. అదేవిధంగా టీచర్లకు కూడా రిక్వెస్ట్ చేశాం, ఇంకా బాగా చెప్పండి మన పిల్లలకు, మంచి విద్యావంతులు చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా రివ్యూలు చేస్తూ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ప్రాబ్లం ఉన్నా డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసింగ్ కానీ, డ్రైన్స్ కానీ ఆ సమస్యలన్నీ పరిష్కరించుకొని, కాదు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్ మనకు మీకు మనకు అందుబాటులో సబ్ కలెక్టర్ గారు ఉంటారు, వారితో డిస్కషన్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ రివ్యూ చేశాం. తప్పనిసరిగా ప్రజలు ఆఫీసర్లకు సహకరించాలి. వాళ్ళు మనం కలిసి మనం ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మన బాధలు ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఊరికనన్నా విలేజ్లలో ఒకడు ఇద్దరు ఉండి అడ్డగోలు మాట్లాడితే దాంతో ఇబ్బంది అవుతూ ఉన్నది. కాబట్టి ఇంకోటి, నేను నీళ్ళలో చిన్న పేపర్ రాశాను, ఏది వైట్ కార్డు ఇస్తే మూడు వేలు ఇస్తున్నారు, మూడు వేలు అడుగుతున్నారు. అది మా ఆఫీసర్లు కాదు కానీ అది ఏంటి మీ సేవ వాళ్ళు మీ సేవ వాళ్ళు చేస్తూ ఉన్నారు, అది కూడా చెప్పినాం. కొందరు మీ సేవ వాళ్ళని కేసులు బుక్ చేసి వాళ్ళని క్యాన్సిల్ చేయమని చెప్పడం జరిగింది. నువ్వే రాసినావు కన్నా మరి తీసుకుంటలేరు అన్నారే, లారీలు ఉన్న వాళ్ళు సరే తప్పనిసరిగా గతంలో లెక్క కాదు, పెన్షన్ ఇస్తే పైసలు లక్ష రూపాయలు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇస్తే పైసలు ఇప్పటి వరకు సంవత్సరం నెలలు ఎక్కడైనా తీసుకుంటున్నారా బాబు? అవన్నీ అవసరం లేదు మా వాళ్లకు. కార్యకర్తలు సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అటువంటి కార్యకర్తలు కూడా మీరు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో డబ్బులు తీసుకోకుండా వెయ్యిస్తావా ఎట్టిస్తావా అని అనద్దు. డబ్బులు తీసుకోకుండా పని ఓట్లు వేయండి, మంచులను గెలిపియండి, వాళ్ళ కొరకు నేను కూడా పనిచేస్తాను. బోధన్ కాన్స్టిట్యున్సీ అందరు అధికారులతో కన్సర్న్డ్ జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, తాయర్ గారు, నేను రివ్యూ చేశాం. ఎక్కడ కూడా అగ్రికల్చర్ కానీ, ఇరిగేషన్ కానీ, పవర్ కానీ, స్కూల్స్ కానీ, కన్సల్ట్ హౌసింగ్ కానీ, మనం హౌసింగ్ ఎక్కడ లేని విధంగా చిన్న వాళ్లకు హౌజులు ఇండ్లు తొందరగా కావాలన్న ఉద్దేశంతో కేవలం మొత్తం కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఐదు వందల కాడికి ఇస్తున్నాం టన్. అదేవిధంగా ఇప్పుడు నవ్వుపేట పోయాను నేను పొద్దున, ఎనభై లక్షల చెక్లు ఇచ్చాం. ఏది? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. అక్కడ ఏది రివ్యూ చేశాం? భర్త చనిపోతే, భార్య చనిపోతే, భర్త చనిపోతే ఓ పది పది లక్షలు కూడా ఇచ్చాం ఒక నలుగురికి. అదేవిధంగా హౌసింగ్ కొరకు నా చిన్న వాళ్లకు తొందరగా కంప్లీట్ కావాలని ఇక్కడ డబ్బులు ఇబ్బంది ఉన్నా డ్వాక్రా సంఘాలకు నుంచి వాళ్ళకు లోన్ ఇవ్వాలని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. ఈ రోజు చూశాను, ఒక చెక్ నేనే ఇచ్చాను డ్వాక్రా సంఘానికి, లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నాం. ఒక లక్ష ఇచ్చారు, ఒకటి యాభై ఇచ్చారు, ఇవన్నీ వాళ్ళు డిసైడ్ చేసుకొని చేస్తారు. కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉన్నారు అధికారులకు. ఈరోజు అందరూ మనం వర్క్ చేయాలి, సిస్టమ్కు రావాలి. ఎడ్యుకేషన్ మనము బయట ఎక్కడ పంపించినా ఇద్దరు పిల్లలు ఉంటే నలభై యాభై వేలు అవుతూ ఉన్న సంవత్సరం. దానికి బదులు.
దాడులు.